స్వస్తి నస్తాక్షో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దదాతు. తదేవ లగ్నం తదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపదే క్రియాగం స్మరామి. ఆరంభకాల ముహూర్త సుముహూర్తో అస్తు సుప్రతిష్ఠితం అస్తు. यो मां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पं पुष्पवान् प्रजावान् पशुमान् भवति। मम पशोकश्रमज्ञमानः जीवनं च दिशो दिशाः। साध्यं त्रिवर्ति संयत्तं मन्विना योधराजं ब्रह्मणां ब्रह्मणस्पदः आनस्यसाधनं अताध्यायामि ध्यानं समर्पयामि आवाहयामि तत्परिम्पयामि सुमुहूर्तोऽस्तु प्रतिष्ठितम् अस्तु।
రాయదుర్గ పట్టణంలో శ్రావణమాసం సందర్భంగా సోమవారం ఆర్యవైశ్య కళ్యాణ మండపం నందు పట్టణానికి చెందిన శ్రీనివాస రేడియో హౌస్ ఆధ్వర్యంలో LG మెగా మేళాను స్థానిక ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులు ప్రారంభించారు. కార్యక్రమంలో చైర్పర్సన్ శిల్ప, ఆర్యవైశ్య అధ్యక్షులు జయంతి సురేష్ కుమార్, గాజుల వెంకటేశ్వర్లు, టీడీపీ పట్టణ అధ్యక్షులు పసుపులేటి రాజు పాల్గొన్నారు. ఎమ్మెల్యే కాలవ శ్రీనివాసులను శ్రీనివాస రేడియో హౌస్ ఎస్ఎల్ఎన్ గుప్తా ఘనంగా సన్మానించారు.
నమో నమో భవతి మాయమానోన్నాంకేతురుదామేగ్రే భాగం దేవేభ్యో విదదాచాన్నమాసతి.